Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. భారతీయులు వాస్తు శాస్త్రానికి ఎంతో ప్రాధాన్యతని ఇస్తారు. వాస్తు శాస్త్రం యొక్క నియమాలు మనిషి యొక్క జీవితం సాఫీగా సాగడానికి ఉపకరిస్తాయి. ప్రతి వాస్తు శాస్త్రం యొక్క నిబంధన వెనుక ఒక శాస్త్రీయమైన కారణం ఉంటుంది. ఇంటిని వాస్తుశాస్త్ర నియమాల ప్రకారం నిర్మించుకోవడం వల్ల ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆ గృహంలో ప్రశాంతంగా జీవితం గడిపే అవకాశం ఉంటుంది. ఇంటిని గనక మనం నిర్మించుకుంటే అది వాస్తుశాస్త్ర ప్రకారం నియమాలు పాటించి నిర్మించుకునే అవకాశం ఉంటుంది. గృహాన్ని స్వయంగా మనమే నిర్మించుకుంటే వాస్తుశాస్త్ర యొక్క నియమాలని పాటించవచ్చు. కానీ అప్పటికే నిర్మాణం పూర్తయిన గృహంలోకి ప్రవేశించినట్లయితే వాస్తుకి అనుగుణంగా ఆ గృహంలో మనం పూర్తిగా మార్పులు చేయలేం. కానీ కొన్ని చిట్కాలను పాటిస్తే గనక మనం ఆ గృహంలో వాస్తు దోషాలను కొంతవరకు నియంత్రించవచ్చు. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ప్రవేశ ద్వారానికి ఎదురుగా గోడ ఉన్నట్లయితే ఒంటరిగా ఉన్నాం అనే భావన మనలో కలుగుతుంది. దీన్ని అధిగమించడానికి వినాయకుని యొక్క చిత్రపటం లేదా విగ్రహాన్ని ఆ గోడపై ఉంచితే మంచిది. ఆ గృహంలో గనక బావి లేదా బోరింగ్ యంత్రం తప్పుడు దిశలో ఉంటే ఆ బోరింగు లేదా బావికి నైరుతి దిశలో పంచముఖి హనుమాన్ చిత్రపటాన్ని ఉంచితే మంచిది. ధ్యానం చేసుకోవడానికి, పూజ చేసుకోవడానికి ఈశాన్య దిశ ఉత్తమమైనది. ఆధ్యాత్మిక పురోగతి కోసం ఈశాన్యంలో ధ్యానం చేయడం అనేది బాగా ఉపకరిస్తుంది. ఈశాన్య దిశలో పొడవైన రోడ్డు మార్గం ఉన్నటువంటి చిత్రపటాన్ని ఉంచండి. పసుపు లేదా బంగారు వర్ణంలో ఫ్రేమ్తో ఉన్న మీ కుటుంబం యొక్క ఫోటోని నైరుతి దిశలో ఉంచండి. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగవుతాయి. తూర్పు దిశలో ఉదయిస్తున్న సూర్యుని యొక్క పెయింటింగు లేదా ఫోటోని ఉంచడం వల్ల సామాజిక సంబంధాలు మెరుగవుతాయి. పిల్లలు చదువుకునే బల్లని తూర్పు దిశలో ఉంచితే చదువులో బాగా రాణిస్తారు. ఆ గృహంలో కిటికీలు, తలుపులు సరి సంఖ్యలో ఉండేటట్లుగా చూసుకోవాలి. స్నానాల గదిలో సహజమైన మొక్కలు లేదా క్యాండిల్స్ ఉంచాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. పడక గదిని పూర్తిగా చీకటిగా ఉంచకూడదు, వెలుతురు ఉండేలా చూసుకోవాలి. అలాగే పడక గది గోడలకి ముదర రంగులు వేయరాదు. ఒక కుటుంబం యొక్క అనుబంధాన్ని వంటగది ఎంతో ప్రభావితం చేస్తుంది. వంటగదిలో గ్యాస్ మరియు సింక్ మధ్య సాధ్యమైనంత ఎక్కువ దూరం ఉండేటట్లుగా చూసుకోవాలి. మూలల వైపు పడుకోవడం మానేయాలి. దీనివలన నరాలపై ఒత్తిడి పెరుగుతుంది. ఈశాన్య దిశలో చేపల తొట్టి ఉంచడం వల్ల ఆ ఇంటికి పురోగతి ఉండడంతో పాటుగా ప్రతికూల శక్తుల యొక్క బలం తగ్గుతుంది. ఈశాన్య దిశలో వాటర్ ఫౌంటైన్ ఉంచడం మంచిది. గృహంలో వాస్తు దోషాలని అధిగమించడానికి వ్యూహాత్మక స్థానాలలో పిరమిడ్లను ఉంచడం ఉపకరిస్తుంది. ఇంటి మధ్యలో లేదా ప్రత్యేకంగా ఓ గదిలో లేదంటే శక్తిపరంగా ముఖ్యమైన స్థానంలో పిరమిడ్లను ఏర్పాటు చేసుకోవాలి. సంబంధాలు మెరుగవుతాయి. ఈ వాస్తు నియమాలన్నీ గనక పాటించినట్లయితే ఆ గృహంలో నివసించేవారు సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో, ఏ విధమైన ఆరోగ్యపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా వారి యొక్క జీవితాన్ని గడుపుతారు. స్వస్తి, శుభమస్తు.